సరే తనైతే పంపిస్తాను అది అది మ్యాటర్ తనైతే పంపిస్తానంటే నువ్వు రావా కానీ అది లేట్ అవుతుంది ఏమో అంటే ఇంకో రోజు వస్తా లేకపోతే వాటి వరకు మీరు చేయించుకొని పంపించేయండి నా ఇంకేమి లేదా అజ్ చేయించుకోవడం అంటే ఇంకేమి లేదా ఇంకేమి లేదా అంటే ఏంటయ్యా అంటే మసాజ్ చేయించుకొని పంపించని చెప్పేసి ఆవిడంటే అజ్ చేయించుకోవడం ఇంకేం లేదా ఏం అర్థం దానికి అంబటి రాంబాబు మాటలకి అర్థాలే వేరు ఇంటికాడ కాదు అంటే ఇంటికాడ కుదరదు అని అక్కడ మా ఆవిడ ఉందని తిరుత్తే నిలువునా చీరద్దని అందుకని చెప్పేసి ఇక్కడ మనకి గెస్ట్ హౌస్ ఉందని ఎక్కడైతే ఎనీ టైం నేను ఓకే అని అని త్వరగా నువ్వు వచ్చేయి ఏ నువ్వు రావా అది చేయించుకోడు ఏంటి ఇంకేం లేదా మనం ఇన్ని లంగా యాసాలు వేసి ఏదో పాటలు పాడకూడదు మనం ఇన్ని లంగా యాసలు వేసేసి ఏదో పాటలో పాడకూడదు పార్టీకి ఇలాగే ఉంటుంది కానీ అంబటి రాంబాబు గురించి మన అందరికీ తెలిసిందే ఒక మంచి కళాకారుడు ఒక గొప్ప రసకుడు పచ్చిగా మన తెలుగులో మాట్లాడుకోవాలంటే ఒక కామాంధుడనే చెప్పుకోవాలి అయితే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాళ్ళ ఒక పాట పాడాడండి పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఖుషి సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో ఒక సాంగ్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా సరే దానికి అర్థాలు వేరుగా ఉంటాయని చెప్పేసి అని ఆడువారి మాటలకు అర్థాలే వేర్లే అని చెప్పేసి అని ఒక పాట పాడాడు ఒకసారి వినిపిస్తా చూడండి ఒక మంచి టాలెంట్ చాలా గొప్ప టాలెంట్ ఉంది మామూలు టాలెంట్ కాదు మంచి సింగర్వి కళా పోషకుడివి ఆటగాడివి అన్ని టాలెంట్లు నీ దగ్గర ఉన్నాయా మాట్లాడాను కదా ఇది రాష్ట్ర పరిస్థితి ఈ జోకర్ గల్లు మనల్ని ఐదు సంవత్సరాలు పరిపాలించారు ఈ బోగ్ గల్ చూసారా వీళ్ళ వెకిలి చేష్ట వీళ్ళ వెకిలితనం వీళ్ళ మాటలో వీళ్ళ పాటలో ఈ జోకర్ జోకర్గాలు మనల్ని ఐదు సంవత్సరాలు పరిపాలించారు బాట పైగా అందులోని వీడు మంత్రిగా కూడా చేసేడు సరే అర్ధాలే వేరేలే గారు అవునంటే కాదులే కాదంటే అవునులే ఎన్ని ఉపన్యాసాలని బాగా చెప్పుకోవచ్చు తమరు మాట్లాడిన ఆడియో కాల్స్ కూడా ఉన్నాయి అందులో కూడా రెండు రెండు అర్ధాలు వస్తాయి అన్నింటికి కూడా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా చీపిస్తా ఒకసారి చూసి తరించు దా ఇదిగో తమరే బాగోతాం అమ్మట్రా బాబా ఈ ఆడియో కాల్లో అన్ని డబల్ మీనింగ్ డైలాగ్లే అవునా వినిపించిన ఎప్పుడు ఫ్రీ మీకు ఎన్ని గంటల వరకు ఫ్రీ గారికి నైటికి కావాలంట అప్పుడు కాదు ఆయన ఇప్పుడు బిజీగా ఉంటారంట మధ్యాహ్నం మాటలు ఏదో మీటింగ్ ఉందంట ఆయనకి కావాల్సింది నైటికి మాట ఇంకా ఉంది ఆడియో ఇంకా చాలా ఉంది వెనమట్రాంబాబు మరి అలాడు వేసుకుమ్ముద్ది గుంటూరులో ఇంటికాడైతే అలా ఆవిడ కోసి కారం పెట్టుద్ది నిలు చీరేసి రెండు బద్దల కింద చీరేసి ఒక బద్దన ఉప్పు కారంలో వేసి ఒక బద్దని అట్టాకి నూనెలో వేసేసి ఏపీ అలాగేసుకుని ఇంటికాడ ఎట్ట కుదురుద్ది అట మరి దాని అర్థం వేరే కదా ఇంటికాడ ఎట్ట కుదురుద్ది అంటే ఇంటికా కుదరదు మనకి ఫామ్ హౌస్లు గెస్ట్ హౌస్లు ఉన్నాయి అన్ని పనులు అక్కడ కనిచేద్దామని కదా నీకు ఆల్రెడీ గెస్ట్ హౌస్ కూడా ఉంది కదా ఒకటి సపరేట్గా ఈ లంగా పనులు చేస్తానికే సపరేట్గా ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టేసుకున్నాడు అక్కడైతే ఇంట్లోనే అక్కడ అలా ఉండదు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉండరు అంబటి రాంబాబు గుండి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ ఉండరు ఒకడే ఉంటారు అనమాట ఈ మసాజుల కార్యకలాపాలకి గట్రా చేస్తారని చెప్పేసి అని ఒకవేళ తెలిస్తే కనుక అంబటి రాంబాబు నువ్వున చిరేస్తారు అది మ్యాటర్ సరే తనైతే పంపిస్తాను అది అది మ్యాటర్ తనైతే పంపిస్తానంటే నువ్వు రావా కానీ అది లేట్ అంటే ఇంకో రోజు వస్తా లేకపోతే వాటి వరకు మీరు చేయించుకుని పంపించేయండి నా ఇంకేం లేదా అజ్జయించుకోవడం అంటే ఇంకేం లేదా ఇంకేమి లేదా అంటే ఏంటయ్యా అంటే మసాజ్ చేయించుకొని అని చెప్పేసి ఆవిడ అంటే అది చేయించుకోవడం ఇంకేం లేదా ఏం అర్థం దానికి అంబటి మాటలకి అర్థాలే వేరు ఇంటికాడ కాదు అంటే ఇంటికాడ కుదరదు అని అక్కడ మా ఆవిడ ఉందని తిరుత్తే నిలువునా చీరద్దని అందుకని చెప్పేసి ఇక్కడ మనకి గెస్ట్ హౌస్ ఉందని ఎక్కడైతే ఎనీ టైం నేను ఓకే అని చెప్పేసి అని త్వరగా నువ్వు వచ్చేయి ఏ నువ్వు రావా అది చేయించుకోవడం ఏంటి ఇంకేం లేదా మనం ఇన్ని లంగా యాసాలు వేసి ఏదో పాటలు పాడకూడదు మనం ఇన్ని లంగా యాసాలు వేసేసి ఏదో పాటలో పాడకూడదు పాత్ర ఎలాగే ఉంటుంది కానీ అబ్బో అరే బాబు ఏమేం చేస్తారు ఏమేం చేస్తారు ఎంత అమ్మాయికి చక్రవర్తి సుధపోస కానీ అవ మరి అతి కాకపోతేనే ఇప్పుడు నువ్వు మసాజ్ అనుకుంటున్నావు ప్రైజ్ ఎంత అడిగావు బాగుంటే నీకెందుకు బాగోకపోతే నీకెందుకు అయ్యా అర్థాలే వేరులే చాల నిండా కామమే వాళ్ళంతా కామమే నువ్వు మీడియా ముందుకు వచ్చేసి ఏదో పాఠాలు బాగుంటుందా బాగపోతే చేయించుకోబెట్టి చాలే ఇంకేం చేయదానికి కూడా అడుగుతాడు పదే పది సార్లు ఇంకేమీ చేయదా ఇంకేమీ చేయదా అసలు మ్యాటర్ వేరే ఆ ఆడియోలో మాట్లాడి మాట్లాడిన ఆవిని పిలుచుకున్నాడు ఏదో ఆడియోతో పనుంది రాదని కుదరలా కుదరలేదు కాదు అంబటి రాంబాబు భాగవతం బయట పెట్టడానికి రికార్డ్ చేసింది కూడా వాళ్ళే మరి ఇప్పుడు చెప్పు నువ్వు అందులో మాట్లాడిన మాటలకి ఆ అర్థాలు ఏంటి నీది కాదని చెప్పేసి మళ్ళీ మాక ఆ నెంబరు ఇప్పుడు పుట్టినా కానీ వాట్సాప్లో మన ప్రొఫైల్ పిక్చర్ మందే వచ్చిద్ది మందంటే నాది కాదు దిగ్మాస్ అన్నసి నీదే వచ్చిద్ది కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసేసి నీ నీ ఫోటో పెట్టుకున్నావు అంతే ఇవాళకి వాడుతున్నాడు అదే నెంబరు ఇప్పటికీ వాడుతున్నాడు అమ్మటరాం బాబు మరి ఎవరికి నువ్వు ఏదో ఉపన్యాసాలు చెప్పేది ఇక్కడ ఏమై బాబు నీకు అంత వయసు వచ్చింది ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా మాట్లాడాలి మనం ఎలా మాట్లాడాలి ఎంత హుందాగా మాట్లాడాలనేది మర్చిపోయి లేఖితనంగా చిల్లరగా పాటలేంటి పాటలు ఆడవారి మాటలకి అర్థాలే వేర్లే బాబుగారి మాటలకు అర్థాలే అంటే నువ్వు అక్కడ అన్ని కూడా స్ట్రైట్గా మాట్లాడేసావా ఏ రాంబాబు చెప్పు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పి దాన్ని వేరే రకంగా తీసుకెళ్ళారాయా అని చెప్పేసి ఏదైనా ఉంటే చూపించా అక్కడ మీరున్నారు కదా అక్కడ దాకా ఎందుకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మీరిచ్చిన హామీలు మీరు అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారాలు మీరు ఏం చెప్పారు ముఖ్యంగా పులివెందె కడప అలాంటి ప్రాంతాల్లో అయితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి రెడ్డి గారే ఎన్నికల ప్రచారంలో పాల్గొని అక్కడ ప్రజలకి వాళ్ళకి డైరెక్ట్గా భారతీ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏంటంటే మన జగన్ అన్న అధికారంలోకి వస్తాడు ఒకరుంటే పదిహేను వేలు ఇస్తాం ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాం అమ్మఒడి ఇది బాగా గుర్తుపెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డిగా ఓట్లు వేయండి అని చెప్పేసి అని భారతీరెడ్డి గారు ప్రచారం చేశారు అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశాడు మీరు చేశారు అందరూ చేశారు కదా అధికారంలోకి కూర్చున్నది ఎంత ఇచ్చారయ్యా పదమూడు వేల ఐదు వందలు అది కూడా మూడేళ్ళు ఇచ్చారు మూడు సంవత్సరాలు ఇచ్చారు ఎన్ని సంవత్సరాలు మూడు సంవత్సరాలు మద్యపాన నిషేధం రాష్ట్రంలో ఎక్కడ మద్యం దొరకదు మేము అమ్ము కేవలం ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే మధ్యాహ్నం మేము అమ్ముతాము రేట్లు ఆకాశాన్ని అంటే సుక్కనం తాకేస్తాయి కొనాలంటే షాక్ కొట్టేయాలని అడుగు ఏం చేశాడు ప్రభుత్వం నేరుగా అమ్మేసింది అండి మద్యం దుకాణాలన్నీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వం మద్యం అమ్మేసింది దిగిపోయే నాటికి మద్యపానం నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతావు అన్నారు చేశావా లేదు పోలవరం అసెంబ్లీలో కొట్టించేసారు అనిల్ కుమార్ యాదవ్ చేత మామూలు పెద్ద పెద్ద రంగులు కేకలీంచేసేడు అనిల్ కుమార్ యాదవ్ అయితే అయ్యి బాబోయ్ మామూలు మనిషి కాదు అచ్చం కింగ్ కాంగ్ సినిమాలో ఆ గొర్రెల ఎలాగైతే అరుత్తుదో గాండ్రతతో అలాగేసి కూడా సార్ అసెంబ్లీలో మనిషి కాదు అడుగుర్రెలా కంటే దారుణంగా ప్రవర్తించేవాడు అసెంబ్లీలో ఒక మంత్రిగా ఉండి పెద్ద పెద్ద రంకులు పెద్ద పెద్ద కేకలు నేను ఆ బట్టలు పెట్టేస్తాను ఈ బట్టలు పెట్టేస్తానని ఊడాడు ఏమైంది ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాం మనం అమరావతి పోలవరం ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాం మనం తల కొట్టించాం కదా ఆ రోజున అమరావతి కూడా ఎక్కడికే వెళ్ళదో జగన్మోహన్ రెడ్డి కొంపు ఇక్కడే కట్టుకున్నాడని చెప్పేసి అని మాట్లాడారు మాట్లాడారు కదా మీరంతా కూడా ఇచ్చిన హామీలన్నీ ఎక్కడికక్కడే తొక్కకుండా పోవాలా బాగా ఇక్కడికి వచ్చి మనం ఏదో ఉపన్యాసాలు చెప్పాలి ఇక్కడికి వచ్చి ఎదుడోడి మీరు పాఠాలు చెప్తే ఎన్ని స్టేజ్లో చిల్లర సిల్లర్యాసాలు వద్దు చాలా హుందాగా మాట్లాడాలి నువ్వు బాగా గుర్తుపెట్టుకో నువ్వు ఒక మాజీ మంత్రివి ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఎంత హుందాగా మాట్లాడాలంటే అంత హుందాగా మాట్లాడాలి ప్రెస్ మీట్లు పెట్టి సిల్లర్గా లేగ్గా మన కీచు గొంతు కడేసుకుని ఏదో పాటలన్నీ మనం పాడేయకూడదు ఏ పెద్ద ఏదో సింగర్లో ఫీల్ అయిపోతున్నాడు ఎస్పి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారిలాగా నేను మాట్లాడితే మధ్యన పాటలు పాడేస్తున్నాడు అని అంత వయసు వచ్చింది మన యదో బొత్తుకు సిగ్గు ఉండదు కొంపకెళ్తే నువ్వు చేసిన యదో పాటలన్నీ గుర్తుకొస్తే మరీ అట్టుకొని బయటికి గెంటేస్తాను కొంపల వాళ్ళు గుర్తుకు రాకపోతే పర్వాలేదు ఎప్పుడైనా నువ్వు వేసిన రంకేశాలన్నీ గుర్తుకొతే మరెట్టుకొని బయటికి గంటేస్తారు ఇంటికాడ మన బతుకంతా మన ఇంట్లో మనం వెళ్ళలేమాయే మన ఇంట్లో మనం మనం చెప్తే ఒకడు కూడా ఉండడు స్వయాన మీ కూతురు మీ అల్లులే మొక్కను తుప్పు నువ్వే హేస్తారు ఇవాళకి కూడా ఇవాళ నువ్వు అందరికి అందరిని ఉద్దేశించి పాఠాలు చెప్పాడమే ఉపన్యాసాలు చెప్పాడమే కాస్త ఈ అతి తగ్గించుకుంటే బాగుంటుందండి రాంబాబు గారు అమ్మట రాంబాబు గారు